Hi friends, welcome to Vani Ruchulu. Millennium chicken తయారు చేసుకోవడం ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనకి curry అనేది వేడిగా రాగి సంగట్లేకి, అలాగే బగార్ రైస్లేకి, పలావ్ రైస్లేకి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ముందుగా వస్తాయి. ఇక్కడ 1 కిలో స్కిన్ తోటి chicken తీసుకొని బాగా క్లీన్ చేయాలి. ఇందులోకి 1 కప్పు పెరుగుని, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపుని, అలాగే ఫ్రెష్గా దంచి పెట్టినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలపాలి. ఇక్కడ పెరుగుని, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకి లోపల వరకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి ముక్కలకి ఉప్పు అనేది బాగా పడుతుంది. ఇది ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 3 ఇలాచీలు, 5 లవంగాలు, అలాగే ఒక స్టార్ ఫ్లవర్, 1/8 టీ స్పూన్ సోంపును యాడ్ చేసుకొని దినుసులన్నీ మాడిపోకుండా ఒకసారి వేయించుకోండి. ఇలా వేయించిన దాంట్లోకి 10 నుంచి 11 ఎండుమిర్చి వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇలా వేయించిన దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, పావు టీ స్పూన్ మిరియాలను యాడ్ చేసుకొని మరొకసారి మాడిపోకుండా వేయించుకోవాలి. ఇక్కడ గసగసాలను చివర్లో యాడ్ చేయడం వల్ల మాడిపోకుండా ఉంటాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మనం ఇది ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం కారం యాడ్ చేయమండి. మనం తీసుకున్న స్పైసెస్ ఎండుమిర్చితోటి మనకి గ్రేవీలోకి కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే జార్లోకి మనం ఒకటి కట్ చేసుకున్నటువంటి టమాటాని, అలాగే పావు కప్పు జీడిపప్పుల్ని యాడ్ చేసుకుని వాటర్ లేకుండా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని పక్కన పెట్టుకొని ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ వేడైన తర్వాత అందులోకి 2 బిర్యానీ ఆకుల్ని, అలాగే 2 కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని యాడ్ చేసుకొని, అలాగే 3 కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మనకి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న ఇందులోకి మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేసుకోండి. మనం చికెన్లోకి ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదనే గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి చికెన్లోని వాటర్ కొద్దిగా బయటికి వస్తుంది. మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మీడియం ఫ్లేమ్ మీదనే మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత చికెన్లో నుంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చి chicken అనేది మనకి ఇక్కడ 50% కుక్ అవుతుంది. ఇక్కడ గెరటితోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం జీడిపప్పు పేస్ట్ యాడ్ చేయంగానే అడుగు మాడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో బట్టి గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోవాలి.
మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి మనం ముందుగానే మసాలా దినుసులన్నీ వేయించుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలా పౌడరు చికెన్కి పట్టే విధంగా బాగా కలపాలి. ఒక 2 నిమిషాలు మిక్స్ చేస్తే ముక్కలకంతా కూడా మసాలా అనేది బాగా పడుతుంది. మసాలా అనేది మనకు బాగా పట్టడానికి మూత పెట్టుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత మనకి మసాలా అంతా కూడా ముక్కలకు పట్టి మనకి గ్రేవీ అంతా కూడా బాగా దగ్గరకు అవుతుంది. అలాగే chicken కూడా కొంచెం మనకి బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇక్కడ ఒకసారి మనం గరిటెతోటి చెక్ చేసుకుంటే కనుక chicken పీసెస్ అనేటివి మెత్తగా ఉడుకుంటాయి. ఇలా ఉడికించుకున్న దీంట్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కనుక వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి రాగి సంగట్లకి గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి ఇక్కడ 200 ml వాటర్ని యాడ్ చేశానండి. ఇక్కడ వాటర్ యాడ్ చేశాక గరిటెతోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం చివరిలో ఒక 5 నిమిషాలు మనం curry దగ్గరకు పడడానికి మూత పెట్టి ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మనకి మిలీనియం చికెన్ అనేది బాగా దగ్గరకు పడి హాఫ్ అన్ అవర్లో రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.